మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువుతున్నాను, చిత్తగించండి. భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును. భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇప్పుడు మనం చదువుకున్న ఈ వచనం ఏ సందర్భంలో యేసు ప్రభు వారు చెప్పారంటే, నీ సహోదరుడు ఎవరైనా నీ విషయంలో తప్పు చేస్తే ఆ వ్యక్తిని నువ్వు పర్సనల్గా గద్దించు, అతడు సరి చేసుకుంటే మంచిది. లేకపోతే అతడు సరి చేసుకోకపోతే, ఏది సింగిల్గా పర్సన్ ఒంటరిగా ఉన్నప్పుడు నువ్వు వెళ్ళి అతన్ని దిద్దుబాటు చేయడానికి ప్రయత్నించు. దిద్దుకుంటే సరి, దిద్దుకోకపోతే ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట ప్రతి మాట స్థిరపరచబడినట్లు నీవు ఒకరిద్దరిని వెంట పెట్టుకుని అతని యొద్దకు పో. ఫస్ట్ నువ్వు సింగిల్గా ఉన్నప్పుడు అతనికి నువ్వు సింగిల్గా వెళ్ళి చెప్పావు, ఫలానా విషయంలో నువ్వు కొంచెం ఇబ్బందికరంగా ఉన్నావు, నన్ను అభ్యంతరపరిచావు, నువ్వు దేవునికి కూడా అవమానకరంగా ఉన్నావు, దయచేసి సరి చూసుకో. పర్సనల్గా అతన్ని కూడా సింగిల్గా, అతని చుట్టూ ఉన్నప్పుడు మనుషులు ఉన్నప్పుడు నువ్వు అతన్ని గద్దించొద్దు, అతను సింగిల్గా ఉన్నప్పుడు అతన్ని దిద్దుబాటు చెయ్యి. ఒకవేళ నీ మాట అతడు వింటే నువ్వు నీ సహోదరుని సంపాదించుకున్నావు. వినలేదు, ఏడిసేవలేపో అన్నాడు. అప్పుడు ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట ప్రతి మాట స్థిరపరచబడినని ధర్మశాస్త్రంలో ఉంది. కాబట్టి ఒకరిద్దరిని నీ వెంట పెట్టుకో, గుంపునేసుకెళ్ళవాకు, ఒకరిద్దరిని వెంట పెట్టుకో. మళ్ళొకసారి గద్దించు, మళ్ళోసారి దిద్దుబాటు చేయటానికి పూనుకో. అప్పుడైనా వింటే సరి. అప్పుడు కూడా అతడు విని లేక ఆమె విని దిద్దుబాటు చేసుకోకపోతే ఈ సంగతి సంఘానికి తెలియజెప్పు. సంఘము ఎదుట అతన్ని గద్దించాలి. సంఘము ఎదుట అతన్ని గద్దించాలి. సంఘం ఎదుట అతన్ని గద్దించినప్పుడు సంఘమంతా అతన్ని గద్దించినట్టే. అతడు సంఘము మాట కూడా వినలేదనుకో, ఇక్కడ మూడు విభాగాలు ఉన్నాయి. ఒకటి నీ మాట, రెండు నీ సహోదరులు నీతో పాటు వచ్చి ఒకరిద్దరి మాట, మూడు సమూహమంతా సంఘమంతటి మాట. వినని ఎడల అతన్ని నీవు అన్యునిగాను సుంకరిగాను ఎంచుకో. అంటే ఒక పర్సన్ని ఎలా దిద్దుబాటు చేయాలో, ఎలా గద్దించాలో, ఎలా సరిచేయాలో ప్రభు నేర్పుతున్నాడు. పర్సనల్గా చెప్పు, వినకపోతే ఒక ఒకరిద్దరు నీ వెంట ఉండి వారితో కలిసి నువ్వు చెప్పు, వినకపోతే సంఘం ఎదుట చెప్పు, వినకపోతే ఇక వాడిని అన్యునిగాను సుంకరిగాను లెక్కేసుకో. అంటే సంఘము నుండి ఇక వాడు వెలివేయబడ్డట్టే. సంఘం ఎదుట కూడా వాడు దిద్దుబాటు చేసుకున్నప్పుడు ఇక సంఘం వాడిని గౌరవించదు. కొంతమంది ఇలా బాధపడే వాళ్ళు ఉంటారు. shalemanna ఒక వ్యక్తిని పక్కన పెట్టాడంటే ఇక సంఘం ఎవ్వరూ పట్టించుకోర్రా. shalemanna వీడు తేడా అని పక్కన పెట్టాడంటే ఇంక సంఘం వాడిని లక్ష్య పెట్టరు. అదేంది అసలు అట్లా కరెక్ట్ కాదు కదా. ఆయన పక్కన పెట్టినా సంఘం లక్ష్య పెట్టాలి, కుదరదు అట్లా. దైవజనుని దాకా వచ్చి దైవజనుడు ఒక వ్యక్తిని పక్కన పెట్టాల్సి వస్తే అది సంఘం అంతా కలిసి పక్కన పెట్టినట్టే. సంఘం ఇక ఆ వ్యక్తికి విలువ ఇవ్వరు. అదే సంఘం అంటే. అందుకే నా దాకా వచ్చిన దాకా ఉండకూడదు ఏ సమస్య అయినా, ఏ విషయమైనా. అంటే ఇప్పుడు ఎవరో ఏదో చేశారని కాదు, ఏ సంఘంలోనైనా ఇదే పరిస్థితి ఉంటుంది. ఆత్మీయ నాయకుడు దాకా పోయి అక్కడి నుంచి గద్దింపు రావాల్సి వచ్చింది, అక్కడి నుంచి దిద్దుబాటు జరగాల్సి వచ్చింది అంటే సంఘం అంతా గద్దించినట్టే. అందుకే సింగిల్ పర్సన్ వచ్చి మాట్లాడినప్పుడు దిద్దుబాటు చేసుకోవాలి, లేదా ఇద్దరు ముగ్గురు చెప్పినప్పుడు సరి చూసుకోవాలి. ఇలా ఒక వ్యక్తిని గూర్చి గద్దింపు లేక దిద్దుబాటును గూర్చి మాట్లాడేటప్పుడు ఎలా చేయాలో చెప్పి ఆ తర్వాత ఆయన మాట్లాడిన మాట, మీరు భూమి మీద వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును, భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్నాడు. మొదటి సంఘం ఎవరు? అపోస్తలులే. తర్వాత వారి పరిచర్య ఫలంగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా దాదాపు అరవై శాతం మందికి పైచిలుకు సువార్త అందింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో ప్రారంభ సంఘానికి చెప్తున్నాడు. ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, మొదట సింగిల్గా నువ్వు వెళ్ళి గద్దించినప్పుడు అతడు వినకపోతే అతన్ని నీకు అన్యునిగాను సుంకరిగాను ఎంచుకోమని చెప్పాల. ఇద్దరుగా వెళ్ళి గద్దించినప్పుడు కూడా వాడు మారకపోతే అన్యునిగాను సుంకరిగాను ఎంచుకోమని చెప్పాల. సంఘముగా గద్దించినప్పుడు కానీ వాడు వినకపోతే ఇక వాడిని అన్యునిగా సుంకరిగా లెక్కేయమన్నాడు. బాగా వినండి. అంటే ఒక సింగిల్ వ్యక్తిగా మనం చేసే పనికి, సామూహికంగా అనేక మందిగా కలిసి మనం చేసే పనికి ఎంత తేడా ఉందో యేసుప్రభు ఇక్కడ చూపిస్తున్నాడు.
Praise the lord. అంటే ఒక సింగిల్ వ్యక్తిగా పక్షిరాజు అనుభవంలో మనం ప్రార్థన చేయటం, ప్రకటించటం, పరిచర్య చేయటం, ప్రభువుని సేవించటం సగమే, ఎల్లప్పుడూ పనికిరాదు, సగభాగమే అది. సగభాగం పావురపు అనుభవం మనకు అవసరం, సగభాగం పక్షిరాజు అనుభవం. అది మనం పర్సనల్గా దేవునితో కనెక్ట్ అవటం, వ్యక్తిగతంగా మనం దేవునితో సంబంధం ఏర్పరచుకోవటం. కొంతమంది ఎలా అయిపోతారంటే, నేను దేవుడు, దేవుడు నేను, ఇంకంతే, నాకు ఇంకెవరితో సంబంధం లేదని తాను పురుషుడైనా స్త్రీ అయినా సింగిల్గా దేవునితో సంబంధం ఏర్పరచుకొని అంతటితో ఆగిపోతారు, ఎవరితో కలవరు. సేవకుల్లో కూడా ఉన్నారు ఇలాంటి వాళ్ళు. నేను ఏ ఎవరితో ఏ ఏ సేవకుడితో ఫ్రెండ్షిప్ చేయను సార్, నేను అసలు సింగిల్, నేను ఎవరితో ఉన్నాను, నేను ఒంటరిగా ఉంటాను, ఒంటరిగా భక్తి చేస్తాను. కొంతమంది ఈ కాన్సెప్ట్లో చర్చి ఎగ్గొట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. నేను ఏ చర్చికి వెళ్ళనండి, నేను ఇంట్లోనే ప్రార్థన చేసుకుంటే ఏనడా ఇంట్లో ప్రార్థన చేసుకుంటే దేవుడు ఎందుకని వెళ్ళవు చర్చికి, నాకే పాస్టర్ నచ్చలా, నాకే పాస్టరు నచ్చలా. ప్రతి పాస్టర్ దగ్గర ఏదో ఒక లోపం. ఇప్పుడు నువ్వు చర్చికి పోతుంది పాస్టర్ లోపాలు వెతకటానికా, లేకపోతే ప్రకటించబడుతున్న వాక్యం చూసుకొని నీ బతుకుల్లో ఉన్న లోపాలు ఎత్తుక్కోవటానికా పోతున్నావు? నువ్వు నీకు బోధించేవాడిని సరిచేయడానికి పోతున్నావా, లేకపోతే ఆ బోధ విని నీ బతుకు దిద్దుకోవటానికి పోతున్నావా? ఓ ప్రశ్న. ఆ బోధ విని నీ బతుకు దిద్దుకోవటం కదా ముఖ్యాంశం, బోధ చేసేవాడిని దిద్దటానికా కాదు కదా. కొంతమంది చర్చి ఎగ్గొట్టి కూర్చున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకు నువ్వు చర్చికి వెళ్ళవు? నాకే పాస్టర్ నచ్చలా అంటే ప్రపంచం మొత్తంలో, దేశం మొత్తంలో, రాష్ట్రం మొత్తంలో, ఊరు మొత్తంలో నచ్చలేదంటే నచ్చిన పాస్టర్ ఎక్కడో దూరంగా ఉన్నాడు, ఆడికి నేను పోలేను, అందుకని ఇంట్లోనే చేసుకుంటున్నాను. నచ్చిన పాస్టర్ ఏమో దూరంలో ఉన్నాడంట. నేనంటాను దూరంలో ఉన్నాడు కాబట్టి నీకు నచ్చాడు, మంచోడు అనుకుంటున్నాను నువ్వు. ఆయన కూడా దగ్గరకు పోతే ఆయన కూడా నచ్చడు నీకు. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడని దేవుని వాక్యం చెప్తుంది. ఏడ తీసుకొచ్చి పెడదాం నీకు? ఏ మచ్చ లేని, ముడత లేని, కళంకం లేని నిష్కళంకుడు యేసు తప్ప ఎవడు లేడు. ప్రతి మనుషునిలోనూ, మాటలోనో, చూపులోనో, తలంపులోనో, క్రియలోనో, ఎక్కడో చోట ఏదో సందర్భంలో ఏదో ఒక విషయంలో లోపం అనేది నీకు కనిపిస్తుంది. లోపము లేని, పాపము లేని, మచ్చ లేని, ముడత లేని, డాగు లేని, కళంకము లేని వ్యక్తి ఎవరైనా ఒక్కడున్నారు అంటే అదొక యేసయ్య తప్ప ఇంకా ఎవ్వరూ లేరు. రంధ్రాన్వేషణ చేయటం అనేది మంచి పద్ధతి కాదు. అది నీలో నువ్వు చూసుకుంటే సూపరు, నాలో నేను వెతుక్కుంటే ధన్యులం. కానీ ఏం చేద్దాం, మానవ నైజం, ఏ కాడికి పక్కోళ్ళ మీద వేయటం, పక్కోళ్ళలో వెతకటం.
తోటకి కాపు పెట్టింది ఎవరిని? ఆదాముని. కాపలా కాయాల్సినోడు ఎవరు? ఆదాం. కమాండ్ చేయాల్సినోడు ఎవరు? ఆదాం. ఆదామా, నీవు దిగంబరివని నీకు తెలిపిన వాడెవడు? తినవద్దని నేను ఆజ్ఞాపించిన పండు తిన్నావా అన్నాడు. ఆ తిన్నాను, అది నేను తినలా, నాతో ఉండుటకు నీవిచ్చిన ఈ స్త్రీ ఉన్నదే, ఈమె నాకు తెచ్చి ఇచ్చింది. అసలు ఇట్లాంటి వాళ్ళు ఎట్లా పుడతారు తండ్రి? ఇట్లాంటి వాళ్ళని ఎట్లా చేస్తావు అసలు నువ్వు? చేసినోడు నన్ను సింగిల్గా చేసి పడేసి అట్లనే ఉంటే బాగుండేది. దరిద్రపు దాన్ని ఇచ్చావు, దరిద్రపు తీసుకొచ్చి నాకు ఇచ్చింది అనవసరంగా నేను తిన్నా. లేకపోతే నేను పెద్ద మనిషిని ప్రభువా, నిర్దోషిని ప్రభువా, అసలు నాలో ఏ తేడా లేదు నాయన, వచ్చి ఇచ్చింది తిన్నాను అని ఎవరిని ఎత్తినేశాడు? ఆమె చూడు, ఆమె కూడా ఆయనలో పుట్టిందేగా. ఏం హవా చేసావా పని అన్నాడు ఆయన. నాకేం తెలుసు, సర్పం నన్ను మోసపుచ్చింది. అసలు ఇట్లాంటి పాములు ఎందుకు ఉండిచ్చావు తోటలో? అసలు నువ్వు ఇట్లాంటి పనులు ఎందుకు చేస్తున్నావు? ఇట్లాంటి మోసపుచ్చే పాములు ఎందుకు ఉంచావు? సర్పం నన్ను మోసపుచ్చింది, నాకేం తెలుసు. తప్పించి నేను తేడా పడ్డానని ఒప్పుకున్నారా? నేనే తేడా అని ఒప్పుకున్నారా? ఒప్పుకుంటే గొడవ వదిలిపోనప్పుడు ఇంకొక టైపులో ఉండేది. ఒప్పుకోకనే ఇన్ని అగసాట్లు. ఎంతమందికి అర్థమైందో ఏమో మరి, ఏమర్థమైందో మన బతుకు మనకు అర్థమైంది ఈ పాయింట్లో. ఒప్పుకో సస్యేమిరా, ఏ కాటికి దాన్ని ఏదో రకంగా కవర్ చేసి దాన్ని ఏదో రకంగా పేస్ట్ పూయటానికి తప్ప యథార్థంగా నేను తేడా పడ్డానని మాత్రం ఒప్పుకో. ఇది మనకి బ్లడ్లో వచ్చింది లక్షణం. కోతి లక్షణం తెలుసా మీకు? కోతి కడుపును పుట్టిందంటే చిన్నపిల్లని సరే అది ఒక పట్టాను ఒక దగ్గర ప్రశాంతంగా ఉండదు. చిన్నపిల్లని సరే ఆ కొమ్మ ఎక్కను ఈ కొమ్మ ఎక్కను గంతులేని జాతి లక్షణం. ఏ లక్షణం? కోతి లక్షణం, దాని జాతి లక్షణం. అలాగే కప్ప లక్షణం, చేప లక్షణం, పాము లక్షణం. అలాగే మానవ లక్షణంలో ఎదుటోడి రంధ్రాన్వేషణ చేసి ఎదుటోడు తేడా అని చెప్పటమే ఈ జాతి లక్షణం. అందుకే దేవుడు ఖండించి నీ బతికేందో నువ్వు చూసుకోవటం నేర్చుకో అని మనకు పాఠం నేర్పాడు. నిన్ను నీవే విమర్శించుకో, నీకు నీవే బుద్ధి చెప్పుకో అని. ఎదుటోళ్ళని వెతకటం కాదు, ముందు నువ్వు తేడాని తెలుసుకో. ఎందుకు నువ్వు సింగిల్గా ఉంటున్నావు? నువ్వు ఎవరితో సహవాసం అంటే ఎవరు నచ్చట్లేదండి నాకు, నాకెవరు నచ్చట్లా. అరే కనీసం పరిశుద్ధుల సహవా పరిశుద్ధుల సహవాసం కూడా నచ్చట్లా నాకు. పరిశుద్ధులు కూడా తేడానే.
అందుకని నేను ఎవరితో ఉండను. నేను shalemmanna చెప్పినట్టు పక్షిరాజు అనుభవంలో ఉన్నాను. ఏ రాజు అనుభవం? పక్షిరాజు అనుభవంలో ఉన్నాను. నేను సింగిల్గా ఉంటాను. పక్షిరాజు ఏ పక్షితో కలవదు, అది ఎక్కడో గగనాన గూడు కట్టుద్ది, కొండ పేటు కొండ పేటు చివర పైన కట్టుద్ది గూడు. అట్లాగా నేను ఎవరికి అందనండి, నేను స్పెషల్. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు పక్షిరాజు అనుభవంలో ఉండు, కానీ అంతటితో నువ్వు ఆగిపోకూడదు. నీకు పావురపు అనుభవం కూడా కావాలి అంటుంది వాక్యం. నేను ఎవడి మీద ఆధారపడను, ఎవడి సహాయం నాకు అక్కర్లేదు, నేను సింగిల్గానే బతికేస్తా, సింగిల్గానే ఉంటా, సింగిల్గానే భక్తి సాధన చేస్తా అంటే నడవది. వైసా నహీ హోతా హై, క్యా కర్నా. పక్షిరాజు అనుభవం మాత్రమే కాదు, పావురపు అనుభవం కూడా మనకి దేవుడు అప్పగించాడు. మనం సంఘ జీవులం. ఏ జీవులం? ఇక్కడ ఆ పాఠాన్ని నేర్పుతున్నాడు. అందరూ గుర్తుపెట్టుకోండి, ఎవరైనా వాళ్ళు తేడా వీళ్ళు తేడా, నా చుట్టూ ఉన్న వాళ్ళు అందరూ తేడా, నేను ఒక్కడే అంటే స్వనీతి అనే పాపంలో ఉండి నువ్వు ఎవరిని గూర్చి ఆరోపిస్తున్నావో వారందరికంటే భ్రష్టుడివి, భ్రష్టురాలివై ఉన్నావని తెలుసుకో. మళ్ళీ ఒకసారి చెప్పేదా క్లియర్గా? నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ తేడా, వాళ్ళు తేడా, వీళ్ళు తేడా, పక్క విశ్వాసులు తేడా, పరిచారకులు తేడా, సేవకులు తేడా, అసలు ఎవరితో స్నేహం చేద్దామన్నా తేడా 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 అంటున్నావంటే వీళ్ళెవ్వరు తేడా కాదు, నువ్వు పెద్ద తేడా. మళ్ళీ చెబుతున్నా, నువ్వే తేడా. అసలు ఆ తత్వమే మనలో ఉండకూడదు. మనం ఎంత తేడాలమో మనకు తెలుసు, అయినా సరే ఏ తేడా లేనివాడు వచ్చి ఈ తేడాల మధ్య బతకలా? ఎవరితో జీవించాడు? ఎవరితో తిరిగాడు? ఈయన పాపులతోనూ సుంకరులతోనూ వేశ్యలతోనూ భోంచేస్తున్నాడు. నాకు అర్థం కాదు, వీళ్ళందరూ తేడా అని ఆయన రాకపోతే ఈ తేడాలు మంచోళ్ళు ఎప్పుడయ్యేవాళ్ళు? ఈ తేడాలు పరలోకం ఎప్పుడు చేరేవాళ్ళు? తేడాలని తెలిసే, చెడిపోయిన వాళ్ళని తెలిసే మనల్ని బాగు చేయడానికే మన సహవాసానికి వచ్చాడు మహిమను విడిచి. నేను ఎంత పాపినో నాకు తెలుసు, నువ్వెంత పాపినో నీకు తెలుసు, అయినా సరే నీ కోసం నా కోసం వచ్చాడు. విలేశాడా, త్రోసేశాడా, చేర్చుకున్నాడా? ఏం చూశాడు? మన రంధ్రాలు చూశాడా? మన లోపాలు చూశాడా? ఎందుకయ్యా నన్ను ఇంత ప్రేమించావు? నా వంటి నరుడొకడు నన్ను ప్రేమించిన నా వలన ఫలము గోరు.
ఆహా, నీ వంటి పుణ్యునికి నా వంటి పాపితో కేవలం ఏమి లేక. యేసు నన్ను ప్రేమించినావు, పాపినైన నన్ను. ఏమన్నాడండి? నన్ను ప్రేమించడం ఏమిటయ్యా? నువ్వు పరిశుద్ధుడివి, అగ్ని వంటి వాడివి, పనికిమాలినోడిని ఘోర పాపిని నన్ను ప్రేమించేవేమిటి నువ్వు? అబ్బే, నువ్వు ప్రేమించడానికి అర్హుణ్ణి కాదయ్యా. అదండి పలకాల్సిన మాట. ప్రభువా నన్ను విడిచిపోము, నేను పాపాత్ముడు అన్నాడు. చేపలు పట్టినప్పుడు ఆ రాశిని చూసి బిత్తరపోయి పేతురు నేను పాపాత్ముడు అన్నాడు. చుట్టుపక్కల వాళ్ళందరూ పాపులు తండ్రి అనలా. కాబట్టి ఇందు మూలంగా మీ యావన మందికి తెలియజేయటం ఏమనగా, వాళ్ళు తేడా, వీళ్ళు తేడా, వాళ్ళు అట్లా వీళ్ళు ఇట్లా అని ఇతరులను రంధ్రాన్వేషణ చేసి ఇతరులను తప్పుపట్టి ఇతరుల మీద ద్వేషాన్ని వెళ్ళగక్కే నీచ మనస్తత్వాన్ని విసర్జించండి విసర్జించండి. ఇతరుల కంటే నేను మంచి అనుకునే నైజము స్వనీతి. అందరూ నాకంటే మంచి, నేనే తేడా అనుకునేది సరైన మైండ్. అర్థమైందా? నా చుట్టుపక్కల ఉన్నోళ్ళు నాకంటే బెటర్, వారందరికంటే నేనే అట్టడుగునున్నాను అనే వాస్తవికతను ఒప్పుకునే మనస్సు ఎక్కడైతే ఉందో ఆ మనస్సు సమీపంలో దేవుడు ఉంటాడు. ఎందుకు ఒక వ్యక్తి ఒంటరైపోతాడు అంటే ఇతరుల లోపాలు చూసి అభ్యంతరపడి సింగిల్ అయిపోతాడు. కానీ దేవుడు ఏమని ఆశిస్తున్నాడు అంటే, తన సంఘంగా ఉన్న మనందరిలో ప్రతి ఒక్కరిని గూర్చి దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు సింగిల్గా ఉండకూడదు, నీవు సహవాసంలో ఉండాలంటున్నాడు. అది పాఠం. నీ ఒక్కతిగా ఒక్కడిగా నువ్వు చేసినప్పుడు ఆ ప్రార్థనకు విలువిస్తా. కానీ ఒకే విషయాన్ని గూర్చి నీవు అనేక మందిగా కలిసి ప్రార్థన చేసినప్పుడు దానికి ఎక్కువ ప్రయారిటీ ఉంటుంది, ఎక్కువ విలువ ఉంటుంది. గుర్తుపెట్టుకో. నువ్వు సింగిల్గా ప్రార్థన చేసుకుంటే ఏకాంత ప్రార్థన అనుభవం, పక్షిరాజు అనుభవం, సంతోషం. కానీ నీ కుటుంబంతో కలిసి నువ్వు మోకాళ్ళు వేసినప్పుడు అది సామూహికంగా చేసిన ప్రార్థన, దానికి ఒక పెద్ద ప్రత్యేక విలువ ఉంటుంది. ఎందుకంటే భూమి మీద ఇద్దరు ఏకీభవించి దేన్నైతే అడుగుతారో అది తప్పకుండా వారికి దొరుకుతుందని అక్కడ చెప్పాడు. చదివారా? ఒకసారి చూడండి. భూమి మీద ఇద్దరు తాము అడుగు దేని గూర్చైనను ఏకీభవించిన ఎడల అది వారికి దొరుకునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. చదువుతారా? స్క్రీన్ మీద వేస్తాడా?
భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును, భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
అది
మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేనిని గురించి అయినను భూమి మీద ఏకీభవించిన ఎడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను.
ఈ పంతొమ్మిదవ వచనం చూడండి. భూమి మీద మీలో ఇద్దరు మరియు మీలో ఇద్దరు తాము వేడుకొని దేని గూర్చైనను భూమి మీద ఏకీభవించిన యెడల అది పరలోకమందున నా తండ్రి వల్ల వారికి దొరుకుందని మీతో చెప్పుచున్నాను అన్నాడు. ఏ ఇద్దరు ఏకీభవించి అడిగితే దొరికిద్దంటే, ఏకీభవించకుండా సింగిల్గా అడిగితే దొరకదా?
కొద్దిగా ఆలోచించి చెప్పండి, దొరకదా? దొరికిద్దా దొరకదా? అంటే సింగిల్ పర్సన్ ప్రార్థన చేస్తే దేవుడు వినడా? అట్లయితే భక్తులందరూ మరి ఒంటరిగా ప్రార్థన చేశారు, జవాబులు పొందారు కదా, మరి ఇదేంది? అంటే సింగిల్గా మనం చేసే ఏకాంత ప్రార్థన, మనం వ్యక్తిగతంగా చేసుకునే ప్రార్థన ఒకటి, సామూహికంగా మనం చేసేటువంటి ప్రార్థనకు మరి ఎక్కువ విలువ ఉంది అనేది చెప్పకనే చెప్తున్నాడు. అంటే వ్యక్తిగతంగా చేసుకునే ప్రార్థనకి విలువ లేదంటే ఉంది, అది నీ పర్సనల్, నువ్వు ఆయన, నీకు నీకు ఆయనకు ఉన్నటువంటి ఇబ్బందులు పర్సనల్, అదంతా నీ సోప వేరు. కానీ నువ్వు మరొకరితో కలిసినప్పుడు నీ పర్సనల్ ప్రార్థన చేస్తావు నువ్వు. నిజం చెప్పు నాకు, నువ్వు మరొక వ్యక్తితో మోకాళ్ళు వేసినప్పుడు నీ పర్సనల్ ఎత్తి నువ్వు ప్రార్థన చేస్తావా? ప్రభువా నాకు దరిద్రగొట్ట ఆలోచనలు వస్తున్నాయి తండ్రి, చండాలంగా ఆలోచనలు వస్తున్నాయి తండ్రి, వాటిని తీసేయి అని నీ ఆలోచనలు వర్ణించావనుకో, పక్కన ప్రార్థనలు ఏకీభవించేవాడు లేదు, వీడు అవునా? కాబట్టి మనం సింగిల్గా ఉండి ప్రార్థన చేసుకునేటప్పుడు మనకు కలిగే దృష్టి లోపాలు, వినికిడి లోపాలు, మాటల దోషాలు, ప్రభువా నిన్న నా భార్యని ఇలా తిట్టాను అని నువ్వు ఇద్దరు ముగ్గురు ప్రార్థన చేసే దగ్గర కూర్చొని నేను ఇలా తిట్టాను అనగలవా? ఇలా ఈ తప్పు మాట అన్నాను అనగలవా? అనలేవు. అంటే ఇద్దరు ముగ్గురు కలిసిగా ప్రార్థన చేసేటప్పుడు నీ పర్సనల్ పొరపాటును కూడా నువ్వు ఎత్తావు. నీ పర్సనల్ ఎత్తి నీ లోపాలు దిద్దుకొని, నీ తప్పులు ఒప్పుకొని, నువ్వంటూ పశ్చాత్తాపడి యేసయ్య పాదాలు పట్టుకొని దేవునితో సమాధానపడి దేవునితో వ్యవహరించేదానికి ఏకాంత ప్రార్థన. అందులో ఇక నువ్వు హోల్ హార్టెడ్గా ఇక దేవుడితో అన్ని మాట్లాడుకోవచ్చు. నీ భావాలు, నీ అనుభూతులు, నీ కోపతాపాలు, నీ ఫీలింగ్స్ మొత్తం చెప్పుకోవచ్చు. కానీ మరొక వ్యక్తి దగ్గర కూర్చున్నప్పుడు ఇక నువ్వు చెప్పమన్నా చెప్పబోయి, ఇకంతా ప్రభువా, ఇకంతా ఎట్లా దేశం కోసం వచ్చిద్ది, సంఘం కోసం వచ్చిద్ది, సమాజం కోసం వచ్చిద్ది, శ్రమలో ఉన్న బిడ్డల కోసం వచ్చిద్ది, నశించిపోతున్న ఆత్మలు, ఇవన్నీ వస్తాయి. కానీ నీ వ్యక్తిగతం మాత్రం రాదు. ఒకవేళ వచ్చినా ఏమొచ్చింది తెలుసా? నీ పర్సనల్ ప్రాబ్లం ఏవైతే ఉన్నాయో వాటిని గురించి మాత్రమే నువ్వు ఎత్తుతావు, కానీ లోపాలు ఎత్తలేవు. కాబట్టి ఇద్దరు ఏకీభవించి ప్రార్థన చేసేటప్పుడు తమ కోసం వారు ప్రార్థన చేయరు, వారు మిగిలిన సంఘం కోసం, సమాజం కోసం ప్రార్థన చేస్తారు.